Hello friends, welcome to the Apps and More channel. ఈ వీడియోలో zerodha లో A M O అంటే ఆఫ్టర్ మార్కెట్ ఆర్డర్ అనేది ఎలా ప్లేస్ చేయాలో తెలుసుకుందాము. సో ముందుగా kite యాప్ ఓపెన్ చేస్తాను. ఇప్పుడు kite యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకైతే వాచ్ లిస్ట్లో మనం ఉంటాము. సో ఇక్కడ మనం ఆల్రెడీ వాచ్ లిస్ట్ మీరు క్రియేట్ చేసుకుని ఉంటే కనుక అవన్నీ మీకు కనిపిస్తాయి, మీరు ఏవేవి స్టాక్స్ యాడ్ చేసుకున్నారో అనేది. సో ఆ పర్టికులర్ స్టాక్ ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న స్టాక్లో మీరు ఇన్వెస్ట్ చేయాలంటే కనుక ఆ స్టాక్ని సెలెక్ట్ చేసి మీరు ఆర్డర్ అనేది అయితే ప్లేస్ చేసుకోవచ్చు. బట్ ఇలాగ మనం ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి మార్కెట్ అవర్స్లోనే ఆర్డర్ ప్లేస్ చేయవలసి ఉంటుంది. అంటే nine thirty nine thirty to three thirty లోపల మీరైతే మార్కెట్ అవర్స్లో మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది nine to nine fifteen, nine to nine thirty మధ్యలో మీరైతే స్టార్ట్ చేయొచ్చు. సో నైన్ ఓ క్లాక్కి మార్కెట్ ఓపెన్ అవుతుంది, బట్ నైన్ ఫిఫ్టీన్ అప్రాక్సిమేట్లీ మీరైతే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. బట్ ఇన్ కేస్ మీకు ఆ రోజు పర్టికులర్ రోజు మీకు కుదరలేదు అండ్ ఆఫ్టర్ మార్కెట్ మీకు టైం దొరికింది ఆర్డర్స్లో ప్లే ఇన్వెస్ట్ చేయడానికి అనుకుంటే కనుక, ఆర్డర్ ప్లేస్ చేయడానికి అనుకుంటే మీకు ఈ పర్టికులర్ ఫెసిలిటీ ఒకటైతే ఉంది, దాన్నే ఆఫ్టర్ మార్కెట్ ఆర్డర్ అంటారు. సో ఆఫ్టర్ మార్కెట్ ఆర్డర్ కనుక మనం ప్లేస్ చేస్తే అది ఆ నెక్స్ట్ వర్కింగ్ డే నాడు మన ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇప్పుడు ఏఎంఓ అనేది ఎలా ప్లేస్ చేయాలో చూద్దాము. సో ఇప్పుడు ముందుగా మీరు స్టాక్ పర్టికులర్ స్టాక్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసిన తర్వాత బై అని క్లిక్ చేయాలి. బై క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ ఆర్డర్స్ కనిపిస్తాయి, రెగ్యులర్, కవర్, ఏఎంఓ, ఐస్బర్గ్ అనేసి. సో రెగ్యులర్ ఆర్డర్ అంటే మనం డ్యూరింగ్ the market hours అయితే ప్లేస్ చేస్తే కనుక ఈ రెగ్యులర్ ఆర్డర్ అనేది మనం చేసుకోవాలి. బట్ మీకు ఆఫ్టర్ మార్కెట్ చేసేటప్పుడు మీరు రెగ్యులర్లో కనుక ప్లేస్ చేస్తే మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వదు. సో అందుకు మీరు ఆఫ్టర్ మార్కెట్ ఆర్డర్ ఏఎంఓ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు మీ పర్టికులర్ స్టాక్ యొక్క అది ఏ ఎక్స్చేంజ్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు, ఎన్ఎస్సియా బిఎస్సి అనేది, అలాగే మీరు దాని ప్రైస్ ఎంత ఉందనేది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో క్వాంటిటీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. It can be one or anything, one, ten, hundred, మీకు ఎంత కావాలంటే మీరంతా అంత స్టాక్ అన్ని షేర్స్ అయితే కొనుక్కోవచ్చు. సో ఉదాహరణకి నేను ఫైవ్ అని పెట్టాను. సో ఇక్కడ మీకు ఈ ప్రైస్ అనేది మీకు ఎడిట్ చేసే ఈ బటన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది డార్క్లో, ఎందుకంటే ఇది ఆల్రెడీ లిమిట్ ఆర్డర్లో ఉంది. బై డిఫాల్ట్ ఏంటంటే లిమిట్ ఆర్డర్లో ఉంది. సో ఇక్కడ మీరైతే ఎడిట్ చేయొచ్చు, మీకు ప్రైస్ ఎంతకు మీరు కొనాలనుకుంటున్నారు, మీ ఆర్డర్ ఎంతకి ఎగ్జిక్యూట్ అవ్వాలనుకుంటున్నారు అనేది మీరైతే ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే one nought two point five nine అనేది ఆ స్టాక్ యొక్క క్లోజింగ్ ప్రైస్. సో ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్ క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ మీకు ఆ ప్రైస్ కనిపిస్తుంది one nought two point five nine అనేది. సో అది ప్రస్తుతం ఉన్న మార్కెట్ ప్రైస్. మీకు అంతకంటే తక్కువ కనుక మీరు కొనాలి అనుకుంటే కనుక ఇక్కడ మీరు ప్రైస్ అనేది ఎంటర్ చేసుకోవచ్చు, వన్ నాట్ వన్ అని చేయొచ్చు, అది మీ ఇష్టము. సో దాని ప్రైస్ని బట్టి మీరైతే అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆర్ సింప్లీ మీరు ఇక్కడికి వెళ్ళి ఈ మార్కెట్ అంటే కనుక అది మార్కెట్ ప్రైస్కే ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఆ నెక్స్ట్ వర్కింగ్ డే ఏదైతే మార్కెట్ ఓపెన్ అయినప్పుడు ఎంత ప్రైస్ ఉందో ఆ ప్రైస్కి మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. మీకు ఏఎంఓలో కూడా ఇంట్రాడే కానీ లాంగ్ టర్మ్ కానీ పెట్టే అవకాశం అయితే ఉంది. బట్ మీకు డ్యూరింగ్ the day మీరు కనుక మీకు కుదరదు అనుకుంటే కనుక ఇంట్రాడే అన్నప్పుడు మీరు same day buy and sell చేయాలి. సో మీకు అలా సేమ్ డే మీకు అవి చేయడం కుదరదు అన్నప్పుడు మాత్రం మీరు లాంగ్ టర్మ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ లాంగ్ టర్మ్ అనేది సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మార్కెట్ ఆర్డర్ మార్కెట్ టైపే పెట్టారు. సో ఇక్కడ మీకు ప్రైస్ సెట్ సెట్టింగ్ చేయడానికి అయితే అవకాశం ఉండదు. సో సింపుల్గా మీరు ఇక్కడ స్వైప్ టు బై అనేసి అయితే క్లిక్ చేయాలి. బట్ మీరు కొన్న తర్వాత మీరు ఇంకొక విషయం మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ ఫండ్స్లో అంత పర్టికులర్ ఆర్డర్ మీరు ఏదైతే ప్లేస్ చేశారో అంత ఫండ్స్ మీ అకౌంట్లో ఉన్నాయా లేదా అనేది, మీ జీరోధా అకౌంట్లో అంత ఫండ్స్ ఉన్నాయా, బ్యాలెన్స్లో అంత బ్యాలెన్స్ ఉందా లేదా అనేది మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అంత బ్యాలెన్స్ లేదు అంటే కనుక మీరు మళ్ళీ యాడ్ మనీ ద్వారా మీరైతే బ్యాలెన్స్ వేసుకుని అప్పుడు ఇప్పుడు ఆ నెక్స్ట్ ప్రాసెస్కి అయితే మీరు వెళ్ళండి. సో ఇక్కడ మనం స్వైప్ టు బై అనేసి చేయాలి. సో ఇక్కడ వెంటనే ఆర్డర్ అనేది అయితే ప్లేస్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు ప్లేస్ చేసిన ఆర్డర్స్ మనం ఎక్కడ చూడొచ్చు అంటే కనుక ఈ కింద ఆర్డర్స్ అనేది ఉంది కదా, ఇక్కడ ఆర్డర్స్లో చూస్తే కనుక మీకు ఓపెన్ ఆర్డర్గా కనిపిస్తుంది అది. ఎందుకంటే అది ఇప్పుడు ప్రస్తుతం ఓపెన్ ఆర్డర్, అది ఎగ్జిక్యూట్ అయ్యేది నెక్స్ట్ వర్కింగ్ డే నాడు, మార్కెట్ ఓపెనింగ్ డే నాడు ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఒకవేళ కనుక మీరు ఫ్రైడే ఈవినింగ్ కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే అది మీకు మండేనే ఎగ్జిక్యూట్ అవుతుంది, మండే మార్నింగ్. సో ఇప్పుడు ఈ ఓపెన్ ఆర్డర్స్లో ఉంది కదా అది. సో ఇక్కడ నేను ఏంటంటే ఫైవ్ అనేది నేను ఫైవ్ షేర్స్ అయితే కొన్నాను. సో అలాగే మీకు టైం కూడా చూపిస్తుంది, ఏఎంఓ రిక్వెస్ట్ రిసీవ్డ్ అనేసి. అలాగే ఇక్కడ మీకు డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి, లాస్ట్ ట్రేడింగ్ ప్రైస్ ఎంత ఉంది అనేసి, అంటే one zero two point five nine అనేసి. సో మళ్ళీ మీరు దాని మీద ట్యాప్ చేస్తే కనుక మీకు ఇక్కడ ఆర్డర్ మాడిఫై చేసుకునే అవకాశం ఉంది అండ్ ఆర్డర్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉంది. సో మీరు మోడల్ మాడిఫై చేసుకోవాలంటే కనుక మాడిఫై చేసుకోవచ్చు. సో అందులో అప్పుడు మీరు లిమిట్ ఆర్డర్గా కూడా మీరైతే దాన్ని సెట్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ క్రియేట్ జీటీటీ అని కూడా ఉంది. సో దాన్ని మీరు జీటీటీ ఆర్డర్గా కూడా మీరైతే సెట్ చేసుకోవచ్చు. ఆర్ మీరు మార్కెట్ ప్రైస్లోనే మీరు కొనాలనుకుంటే కనుక సేమ్ అది అలా ఉంచేస్తే మీకు ఆ నెక్స్ట్ వర్కింగ్ డే నాడు మీ ఆర్డర్ అనేది అయితే ఎగ్జిక్యూట్ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగ మనం జీరోధాలో ఏఎంఓ అనేది ప్లేస్ చేయొచ్చో ఎంత సింపుల్ స్టెప్స్లోను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి కొత్త అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.